సౌండ్ సిస్టమ్ ఆగాలి, సౌండ్ సిస్టమ్ ఆగండి. సన్నాయి మేళం ముందుకు వెళ్ళండి. సౌండ్ సిస్టమ్ ఆగండి, మేళగాలు ముందుకు వెళ్ళండి. ఓకే.
నయన పథగామి భవతు మే.
జగన్నాథ స్వామి నయన పథగామి, నయన పథగామి భవతు మే.
జగన్నాథ స్వామి నయన పథగామి, నయన పథగామి భవతు మే.
జగన్నాథ స్వామి నయన పథ అని చెప్పి వేడుకుందాం. జగన్నాథ స్వామికి జై. జగన్నాథ్ జై జై జగన్నాథ్.
మొదటి పూజ చేస్తా ఉన్నారు. అందరూ తిలకించి ఈ కార్యక్రమాన్ని చివరి వరకు నిర్విఘ్నంగా సాగేటట్టు సహకరించి మంచి కీర్తన జగన్నాథ.
అందరూ చెప్పండి, జై జగన్నాథ్.
ఇండియన్ బుక్ ఆఫ్ రికార్డ్స్ ప్రతినిధులు లోకేష్ గారి చేతుల మీదుగా ఇస్కాన్ మంగళగిరి మందిర్ అధ్యక్షులు శ్రీమాన్ మురాజేంద్ర ప్రభు గారికి ఆ Indian Book of Records India's largest student Rathayatra. So Indian Book Records ఆధ్వర్యంలో సో మన విద్యాశాఖ మాత్యులు
జై జై నరసింహ, జై జై నరసింహ, జై జై నరసింహ, జై జై నరసింహ, జై జై నరసింహ. రథయాత్ర అందరికీ మనకు సుపరిచితమే. మంగళగిరిలో ఎన్నో సంవత్సరాలుగా ఒక సాంప్రదాయం ఉంది, అందరికీ తెలుసు. ఇది ప్రత్యేకంగా జగన్నాథుని అందించాలని, ప్రజలందరూ సంక్షేమంగా ఉండాలని ఇస్కాన్ మంగళగిరి వారు ఈ సమాజంలో మంచి కృష్ణ చైతన్యాన్ని ప్రసాదించాలి అనే ఉద్దేశంతో అందరూ ఐఐటి స్టూడెంట్స్, మరి లోకేష్ గారు కూడా వాళ్ళందరినీ చూశారు. ఐఐటి చదివి ఈ దేశాన్ని, ఈ ప్రపంచాన్ని అందరినీ మంచి మార్గంలో నడిపించాలని వారు కూడా, మరి లోకేష్ గారు పొలిటికల్ గా దీక్ష తీసుకుంటే వారు ఆధ్యాత్మికంగా దీక్ష తీసుకొని ఈ సమాజ వృద్ధికి కృషి చేస్తున్నారని మనందరం వారి బాటలో మనందరం నడుస్తామని కోరుకుంటూ మీ అందరికీ మరొకసారి మరి జగన్నాథ
మన మంగళగిరి మన లోకేష్, శ్రీ నారా లోకేష్ గారు ఈ జగన్నాథ రథయాత్ర ఇస్కాన్ మంగళగిరిలో ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి మొట్టమొదటి రథయాత్రకి విచ్చేసినటువంటి నారా లోకేష్ గారికి ఇస్కాన్ మంగళగిరి తరపున హార్దిక స్వాగతం. ఈ దివ్య
గురువుగారు రాజు వస్తారు, దేవుడు ముందర కదిలిస్తారు అన్నారు. రాజుని చేస్తే పరమాత్ముడికి సేవ చేసినట్టు అనేది మా తాతగారి దగ్గర నుంచి తండ్రి గారి వరకు, అమ్మగారి వరకు నాకు నేర్పించారు. ఒక పవిత్రమైన ఆలోచనతో మంగళగిరి నియోజకవర్గానికి వస్తాం జరిగింది. ప్రజలకి సేవ చేసానికి వచ్చడం జరిగింది. ఈ సేవ చేసే కార్యక్రమంలో దేవుడి ఆశీస్సులు కూడా మనకు ఉండాలి. దేవుడి బలం మనకు చాలా చాలా అవసరం. ఒక పక్కన ప్రజల ప్రోత్సాహం, దేవుడి ఆశీస్సులు ఉంటేనే మనం అనుకున్న పనులు మనం చేయగలుగుతాం. సో నాడు నేడు ఎప్పుడు దేవుడి సేవలో నేను ఉంటాను. నాకు దాంట్లో మీకు ఎలాంటి సందేహం అవసరం లేదు. చంద్రబాబు నాయుడు గారు కూడా ఎప్పుడు అంటారు, దేవుడి నా ఆశీస్సులు ప్రజలకు ఉండాలి, పాలకులకి కూడా ఉండాలి. ప్రజలందరూ మమ్మల్ని గెలిపించింది వాళ్ళకి మెరుగైన సేవ చేసేదానికి. ప్రత్యేకంగా ఈరోజు భారతదేశం మొత్తం మంగళగిరి వైపు చూస్తుంది. ఆశ్చర్యపోయారు ప్రజలు. నాకు ఇచ్చిన తీర్పుకి బాధ్యత నా పైన పెరిగింది. సో దేవుడు ఆశీస్సులు నాకు ఉండాలి, ఈ బాధ్యత నేను ముందుకు తీసుకెళ్ళాలి, ఇచ్చిన ప్రతి హామీ నిలబెట్టుకోవాలని లక్ష్యంతో దేవుడు ఆశీస్సులతో నేను మీ అందరికీ పనిచేస్తాను. అందరికీ నమస్కారం.
Thank you, thank you sir.
Thank you sir, thank you so much.